మరి కాసేపట్లో జిల్లా కలెక్టర్ గారు రాబోతున్నారు. వారు కూడా గౌరవ వందనాన్ని ఐఏఎస్ గారు వస్తున్నారు. వారి ఇప్పుడు గౌరవ వందనాన్ని స్వీకరిస్తారు. పతాకావిష్కరణ జరుగుతుంది. జాతీయ పతాకావిష్కరణ.
స్వీకరించవలసిందిగా ఆహ్వానించాడు. ఆహ్వానించిన పిదప వారు ఇప్పుడు స్వీకరించడానికి కదులుతున్నారు. శ్రీ పటేల్ రమేష్ రెడ్డి గారు, చైర్మన్, తెలంగాణ టూరిజం సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మన కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ గారు, అలాగే మన జిల్లా పోలీసు ముందుకు కదులుతోంది రథం. ఈరోజు ఒక గొప్ప మన అందరం కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం, ప్రతి జాతీయ 15 ఆగస్టు నాడు జాతీయ గీతాన్ని ఆలపించుకున్నాం. గీత రచయిత
నేటి మన కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులు పటేల్ రమేష్ రెడ్డి గారు అందిస్తున్నారు.
క్రమశిక్షణకు మారుపేరు kamareddy.
స్థితిని దృష్టిలో ఉంచుకొని వ్యవసాయ కార్యక్రమాలు స్థిరంగా ఉండేలా చూడటానికి రాష్ట్రంలో రైతుల కోసం పంట రుణమాఫీ 2024 పథకాన్ని అమలు చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. మన kamareddy జిల్లాలో మొదటి విడతలో 1 లక్ష రూపాయల రుణం వరకు 49,540 కుటుంబాలకు 231 కోట్ల 12 లక్షల రూపాయల రుణమాఫీ కావడం జరిగింది. అదేవిధంగా రెండో విడతలో 1,50,000 రూపాయల రుణం వరకు 24,816 రైతు కుటుంబాలకు 211 కోట్ల. ఈనాడు భారతదేశ 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకకు విచ్చేసిన ప్రజాప్రతినిధులకు, ఇతర ప్రముఖులకు, జిల్లా అధికారులకు, అనధికారులకు, పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సిబ్బందికి మరియు జిల్లా ప్రజలందరికీ ఈ సందర్భంగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారతదేశ స్వాతంత్రం కోసం సాగిన మహోద్యమంలో పాలుపంచుకున్న వారిని స్మరించుకుంటూ ప్రాణాలు సైతం త్యాగం చేసిన అమరవీరులందరికీ ఘన నివాళులు అర్పిస్తున్నాను. రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం కొలువుదీరింది. తమ ఆశలు, ఆకాంక్షలు ఈ ప్రభుత్వంతోనే నెరవేరుతాయని ప్రజలు విశ్వసించారు. ప్రజలకు స్వేచ్ఛ, సమాన అవకాశాలు, సామాజిక న్యాయం అందుబాటులో ఉండటానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారంలో ముందుంది. ప్రజాప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మేరకు అభయహస్తం హామీలను ఒక్కొక్కటిగా అధికారంలోకి వచ్చిన 48 గంటల నుంచే అమలు చేయడం ప్రారంభించింది. ఇందిరమ్మ గ్రామాల సభలో నిర్వహించి ప్రజల నుంచి దరఖాస్తు అమలు చేస్తున్నాం. ప్రజాపాలన, ప్రజలకు సుపరిపాలన అందించుటకు
2,53,284 రేషన్ కార్డుల ద్వారా నెలకు 5,462 మెట్రిక్ టన్నుల బియ్యం పంపిణీ చేయడం జరుగుతున్నది. కొత్త.